Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు మలై చికెన్ ఫ్రై ఎలా చేసేయాలో చూసేద్దాం. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ముందుగా చికెన్ని నీట్గా కడిగేసుకొని ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు ఇవి మొత్తం ఈ చికెన్ అంతటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది వాటర్ అంతా ఒక పావు గంటలో చక్కగా ఎగిరిపోయి ఇలా దగ్గర పడేంత వరకు స్టవ్ మీద ఉంచుకొని, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాండిల్ పెట్టి ఇందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎనిమిది పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Almost chicken ninety percent cook అయింది. ఫైనల్గా ఈ టైప్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావలసిన మసాలా పేస్ట్ సిద్ధం చేసుకుందాం. టూ ఇంచెస్ దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఆరు లవంగ మొగ్గలు వేసుకొని ఇందులోనే వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ గసగసాలు, టూ స్పూన్స్ ధనియాలు వేసుకొని ఒక స్పూన్ దోసపప్పు కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇదే పేస్ట్ని బాండిల్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసాను, కావాలంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. చికెన్ ఈ స్టైల్లో ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ బాగుండి రుచి కూడా చాలా బాగుంటుంది. ఇది వండుతున్నప్పుడే ఇల్లంతా చక్కగా గుమగుమలాడే స్మెల్ వచ్చేస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన మొత్తం పోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలా కలుపుకుంటే గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది అనుకుంటున్నారా? అప్పుడే రెడీ అవుదండోయ్. ఒక పది నిమిషాలు బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ ఫ్రై అన్నంలోకి కలుపుకునే విధంగా ఉంటుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా తినటానికి రుచిగా ఉంటుంది. మొత్తానికి ఇది కేజీ చికెన్ తీసుకున్నాను. మీకు ఉప్పు కారం కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మసాలాలు కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బయట కొని వేసుకోవాలన్న అవసరం ఏమీ లేదు. ఇంట్లో ఉన్న వాటినే పేస్ట్ చేసి వేసుకుంటే చక్కగా ఇలా గ్రేవీ గ్రేవీగా సాఫ్ట్గా మలై చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని సర్వ్ చేసుకుందామా? ఏ వంట అయినా వండే దాకలో ఉంచే కన్నా చక్కగా ఇలా గిన్నెలో వేసుకొని వడ్డిస్తే ఆ రుచే వేరు. తినడానికి రుచే కాదండి, చూడటానికి కూడా అందంగా ఉండాలి కదా. అందుకే సర్వ్ చేసేదే నీట్గా సర్వ్ చేస్తే ఉప్పు కారం తక్కువైనా పర్వాలేదులే, నెక్స్ట్ టైం చూసుకోవచ్చులే అనుకుంటారు. వంట చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తే అందరికీ నచ్చే విధంగా వండగలం. చికెన్ ఫ్రై అయితే రెడీ అయింది. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చికెన్ ఫ్రై మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనిషి బంగారంగా ఉంటే సరిపోదు, మనసు బంగారంలా ఉండాలి. ఎందుకంటే బంగారం విలువ క్యారెక్టర్ని బట్టి, మనిషి విలువ క్యారెక్టర్ని బట్టి ఉంటుంది. అందుకని thank you for watching. Take care. Bye bye. Keep smiling.